tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులకు డొక్కా సీతమ్మ పేరిట మధ్యాహ్న భోజన పథకంను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. బాలికల కళాశాలలో చదువుతున్న 750 మంది విద్యార్థులకు పౌష్టిక ఆహారంతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని అందించడానికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే నాని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు, వివిధ రకాల పోటీలు, సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యం కల్పించాలని ఎమ్మెల్యే సూచించారు. ఆర్థిక, సామాజిక కారణాల వలన చదువుకు సమస్య రాకూడదన్న తలంపుతో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. విద్యార్థుల తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చడానికి గురువుల మార్గదర్శకత్వంలో ముందుకు సాగాలని ఎమ్మెల్యే పిల్లలకు సూచించారు. మత్తు పదార్థాలకు బానిసలుగా మారి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఎమ్మెల్యే కోరారు. విద్యార్థుల పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచి ఉన్నత స్థానంలో నిలవాలని కోరారు. కళాశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1,48,419 మంది విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్నట్లు ప్రకటించారు. మత్తు పదార్థాల నిషేధం, కళాశాలలో కల్పిస్తున్న వసతులు, అధ్యాపకుల బోధనపై సభాముఖంగా విద్యార్థినులు తెలియజేశారు. విద్యార్థినులతో కలిసి భోజనాన్ని ఎమ్మెల్యే పులివర్తి నాని స్వీకరించారు.
పిల్లలకి పౌష్టికాహారం, ఏదో భోజనం పెట్టినామని కాకుండా పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎగ్గు అంటే గుడ్డులు కూడా తేవటం జరిగింది. దాని ద్వారా ఆ రోజు నుంచి ఈ రోజు అట్లే కంటిన్యూ అవుతా ఉన్నామా. గత ప్రభుత్వాలు వచ్చినా పోయినా కొన్ని చోట్ల మిడ్ డే మీల్స్ నిలిపినా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 10th వరకు ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఇంటర్ చదివే మీరు క్లాసెస్ మార్నింగ్ 9కి వస్తే మళ్ళీ నైట్ 6కి వెళ్తారు. ఇంటికాడ అమ్మాళ్ళు క్యారీర్ ఇమ్మంటాం. క్యారీర్ ఇమ్మని చెప్పినప్పుడు అయితే వేడివేడిగా ఏది చేయాలని 8 గంటలకంతా మీకు చేసిస్తారు. చేసి ఇక్కడికి వస్తే చల్లారిపోయి ఉంటుంది, ఒక్కోసారి మీరు తినబుద్ధి కాదు. ఆ బాధలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఎందుకు ఇవన్నీ చెప్తా అంటే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశం ఆయన విద్యాశాఖ తీసుకున్నాడు. అదన్నీ అనుసరించి నారా లోకేష్ గారు ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలి. ఎందుకంటే మీకు ప్రైవేట్ క్లాసెస్ ఉంటాయి, ల్యాబ్కు పోవాల్సి వస్తుంది, ప్రాక్టికల్స్ ఉంటాయి. మనం ఏదో ఇంటి నుంచి వచ్చిన భోజనం తిన్నామనుకో సోతపోవచ్చు, కళ్ళు తిరగచ్చు, ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఇదంతా ఉండకూడదు ఉద్దేశంతో పెట్టారమ్మా. ఇది కూడా రోజుకొక, నేనే చూసే మెన్యూ కూడా రోజుకొక మెన్యూ ఉంది మీకు.